Welcome to TV15 news. Palnadu జిల్లా నర్సారావుపేట రోడ్ల మీద పార్కింగ్ చేసే స్కూళ్లు, కాలేజీ బస్సులను కట్టడి చేసి చర్యలు తీసుకోండి. సిపిఐ నాయకులు కాసారం బాబు. పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సారావుపేటలో ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీల బస్సులను రోడ్ల మీద పార్కింగ్ లేకుండా నిలుపుతున్నారని, దానివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని సిపిఐ నాయకులు కాసారాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానంగా నారాయణ, శ్రీ చైతన్య లోకల్గా ఉన్న స్కూళ్లు, కాలేజీల బస్సులు రోడ్ల మీద పార్కింగ్ చేసి పెడుతున్నారన్నారు. పట్టణ కమిషనర్ స్పందించి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని సిపిఐ నాయకులు కాసారం బాబు అధికారులను కోరారు.
పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేట పట్టణంలో ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీ బస్సులు మొత్తం కూడా రోడ్ల మీదే పార్కింగ్ లేకుండా ఆ రోడ్ల మీద నిలుపుదల చేస్తూ ఉన్నారు. దానివల్ల విపరీతమైనటువంటి ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. ప్రధానంగా నారాయణ, శ్రీ చైతన్య బస్సులు మొత్తం కూడా రోడ్ల మీద పెడతా ఉన్నారు. అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి స్కూళ్ళు కానీ బస్సులు కానీ అవి కూడా రోడ్ల మీద పెడతా ఉన్నారు. పోలీసు వారు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. వెంటనే కమిషనర్ గారు వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.